ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక బోలెడన్ని మార్పులు వచ్చాయి. కంటెంట్ రాయడం నుంచి కిరాణా సామాగ్రిని ఆర్డర్ చేయడం వరకు మనం చేసే అన్ని పనులు AI చిటికలో చేసేస్తుంది. ఒకప్పుడు సైన్స్ ఫిక్షన్లా కనిపించిన ఈ టెక్నాలజీ నేడు అత్యంత సాధారణ దినచర్యగా మారిపోయింది. నేటి కృత్రిమ మేధస్సు మరింత మానవీయ, సమర్థవంతమైన వాస్తవికతను సాధ్యం చేస్తుంది. కానీ జాబ్ అవకాశాల విషయంలో ఏఐపై ప్రపంచవ్యాప్తంగా కొంత వ్యతిరేకత ఉన్నదనేది కాదనలేని సత్యం. AI నిశ్శబ్దంగా ఎన్నో ఉద్యోగాల ముప్పును తలపెట్టింది. ఇక భారత్లోనూ AI స్ట్రీమింగ్ మొదలైంది. సత్వర ఇంజనీర్లు, ఉత్పాదకత హ్యాక్లను మన దేశంలో కొరత లేదు. కానీ లోతుగా పరిశీలిస్తే నిజమైన అవకాశాలు బయటపడతాయి. వాస్తవానికి AI ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకునే, ప్రశ్నించే, రూపొందించే వ్యూహాత్మక AI నిపుణులు కొత్త తరాన్ని నిర్మించడంలో దోహదపడతారు. దేశవ్యాప్తంగా నిపుణులు సెకండ్లలో రెజ్యూమ్లను రూపొందించే, నిమిషాల్లో వర్క్ ఫ్లోలను ఆటోమేటివ్ చేసే సాధనలతో ప్రయోగాలు చేస్తున్నారు. ఇది ఉత్తేజకరమైన పరిణామం, సాధికారతని కూడా ఇస్తుంది. కానీ మనం నిజమైన నైపుణ్యం కోసం తప్పుదారిలో వెళ్తున్నామా అనేది పరిశీలించుకోవాలి. యంత్రాలను ప్రోత్సహించడం అనేది ప్రారంభం మాత్రమే. నిజమైన తేడా ఏమిటంటే తర్వాత ఏమి జరుగుతుంది అనేది కూడా అంచనా వేయగలగాలి. వాస్తవం ఏమిటంటే మనం బిల్డర్లను కాదు, AI వినియోగదారుల తరాన్ని పెంచుతున్నాం. ఇదే భారత్ కలలో కూడా ఊహించలేని భవిష్యత్తు. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ టాలెంట్ పూల్స్లో ఒకటి. వీబాక్స్ ఇండియా స్కిల్స్ రిపోర్ట్ 2025 ప్రకారం 2023 నాటికి 4,16,000 కంటే ఎక్కువ AI సిద్ధంగా ఉన్న నిపుణులతో పెరుగుతున్న AI డిమాండ్ను తీర్చడానికి వ్యూహాత్మకంగా దేశం అడుగులు వేస్తుంది. 2026 నాటికి ఈ సంఖ్య 1 మిలియన్కు చేరుకుంటుందని అంచనా. ఇతర పరిశ్రమ నివేదికలు ఈ మార్పును సమర్థిస్తున్నాయి. బెయిన్ అండ్ కంపెనీ ఇటీవల నిర్వహించిన ఓ అధ్యయనం ప్రకారం 2027 నాటికి భారత్లో 2.3 మిలియన్లకు పైగా AI సంబంధిత ఉద్యోగ ఖాళీలు ఉంటాయని అంచనా వేసింది. కానీ ఇక్కడ ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే నైపుణ్యాలు, వ్యూహాత్మక అనువర్తనాల మధ్య పెరుగుతున్న అంతరం కారణంగా ఈ రోల్స్లో దాదాపు 1 మిలియన్ పోస్టులు భర్తీ చేయబడకుండా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. మన వ్యవస్థలు వాడకాల్లో లేని రోల్స్కు ప్రతిభను ఉత్పత్తి చేస్తూనే ఉంటాయి. AI కూడా ఇటువైపే పయనిస్తుంది. సరఫరా వేగంతో కొనసాగుతుంది. ముఖ్యంగా జనరేటివ్ AI వంటి వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాల్లో ప్రతి 10 రోల్స్కు కేవలం ఒక అర్హత కలిగిన అభ్యర్థి మాత్రమే తయారవుతున్నారు. AI అక్షరాస్యత పెరుగుతున్న చోట కూడా లోతైన స్కిల్స్ వెనకబడి ఉంటున్నాయి. భారత్ 50% మంది శ్రామిక శక్తికి FY 24-25లో ఎటువంటి శిక్షణ అందలేదు.
ఆదేశించినప్పుడు మాత్రమే అధిక మందికి ఇలాంటి అప్గ్రేడ్ శిక్షణ అందుతుంది. కార్పొరేట్ ప్రాధాన్యతలు, వ్యక్తిగత యాజమాన్యం మధ్య వ్యత్యాసం నైపుణ్య అంతరాన్ని మరింత విస్తరిస్తుంది. నేటి AI ఆధారిత రోల్స్ స్వాతంత్ర విశ్లేషకుల కోసం వెతకడం లేదు. కంపెనీలకు అర్థం చేసుకునే క్రాస్ ఫంక్షనల్ నిపుణులు అవసరం ఉంది. నమూనాలను ఎలా నిర్మించాలి, చక్కగా ట్యూన్ చేయగలగాలి, నైతికంగా ఆలోచించడం, వ్యూహాత్మకంగా ఎలా వ్యవహరించాలి అనే విషయాలు తెలుసుకోగలగడం. ఉదాహరణకు బిఎఫ్ఎస్ఐలో AI product manager వ్యాపార లక్షణాలకు అనుగుణంగా machine learning, compliance, customer behaviour, UX అన్ని నావిగేట్ చేయాల్సి ఉంటుంది. మనస్తత్వంతో కూడా మార్పు అవసరం. డేటా సైన్స్ AI ద్వారా భర్తీ చేయబడడం లేదు. అయితే ఇది జెన్జీకి చాలా ముఖ్యమైనది. వీరు వ్యక్తిగతీకరించిన, లీనమయ్యే వాస్తవ ప్రపంచ అభ్యాసాన్ని కోరుకుంటారు. వీరు నిష్క్రియాత్మక సర్టిఫికేషన్లపై ఆసక్తి చూపరు. కానీ అభివృద్ధి చెందుతున్న సాంకేతికతకు అనుగుణంగా ఉండే ఆచరణాత్మకమైన, అనుకూలించదగిన నైపుణ్య సెట్లపై ఆసక్తి చూపుతారు. నిజమైన AI అక్షరాస్యత అంటే తత్వరితంగా రాయడం అంటే ఎక్కువ కోరుకుంటుంది. ఇంతకాలం చాలా ప్రాథమికంగా కనిపించినది నేటి మన పనిని పునర్నిర్వహించుకుంటుంది. ప్రాంప్ట్ ఇంజనీర్లు, డేటా ఎథిసిస్టులు, క్లైమేట్ అనలిస్టులు వంటి రోల్స్ పరిశ్రమ అవసరాలు ఎంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయో ప్రతిబింబిస్తాయి. ఇవి కేవలం టెక్ ఫాస్ట్ పాత్రలు మాత్రమే కాదు, డిజైన్ పరంగా ఇవి బహుళ విభాగాలను కలిగి ఉంటాయి. ఇది తయారీ, లాజిస్టిక్స్, సిమెంట్, చమురు, గ్యాస్, వ్యవసాయంలో కూడా వీటి పాత్ర కీలకమే. నాన్ టెక్ పరిశ్రమలు ఇప్పుడు పూర్తి స్థాయి టెక్ బృందాలను నిర్మిస్తున్నాయి. AI ప్రతి రంగంలోకి చొచ్చుకుపోతున్న కొద్దీ వ్యూహాత్మక వ్యవస్థ స్థాయి ఆలోచన పరులకు డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు దానిని స్వీకరించి దానికి నాయకత్వం వహిస్తామా లేదా అనే మార్పును గ్రహించే వరకు పారిశ్రామిక విప్లవానికి బలైపోతామా అనేది పూర్తిగా మన స్కిల్స్ పై ఆధారపడి ఉంటుంది. విద్యకు రీసెట్ అవసరం. AI స్వీకరణ పెరగడంతో ప్రస్తుతం చాలా విద్యా కార్యక్రమాలు AI, data సైన్స్లను బోధించడం ప్రారంభించాయి. అయితే ఈ డిస్కనెక్ట్ గ్రాడ్యుయేట్లను సాంకేతికంగా అవగాహన కల్పిస్తుందని కానీ వ్యూహాత్మకంగా సిద్ధంగా ఉంచదు. ప్రతిస్పందనగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని సంస్థలు అప్గ్రాడ్తో సహా వారి అభ్యాస చట్రాలలో అనువర్తిత AI ఆలోచన సాధనాలు, విస్తరణ వ్యూహాలను పొందుపరచడం ద్వారా ఈ అంతరాల్ని తగ్గించవచ్చు. పరిశ్రమకు వాస్తవానికి అవసరమైన దానికి అనుగుణంగా ఉండే AI స్థానిక డేటా సైన్స్ పాఠ్యాంశాలను రూపొందించడం లక్ష్యంగా అనుచరాత్మక అభ్యాసం ద్వారా నిపుణులకు శిక్షణ ఇవ్వడం అవసరం. ఎందుకంటే ఇది కేవలం కోడ్ బోధించడం గురించి మాత్రమే కాదు, AI సమాజం, పాలన, వ్యాపారంతో ఎలా కలుస్తుందో విమర్శనాత్మకంగా ఆలోచించగల నాయకులను పొందుపరచగలగాలి. ప్రపంచ AI పరిశోధనకు భారత్ ప్రస్తుతం 9.2% మాత్రమే దోహదపడుతుంది. చైనా 23.2%, యూరోప్ 15.2% చొప్పున పెట్టుబడులు పెడుతుంది. మనం ఇప్పుడు లోతుగా పెట్టుబడి పెట్టకపోతే కేవలం స్కేలింగ్లో కాదు, మన జనాభా డిజిటల్ ప్రయోజనాన్ని వృధా చేసుకునే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
పోటీలో నిలబడాలంటే భారత్ కూడా వ్యూహాత్మక సామర్థ్యాన్ని రెట్టింపు పెంపొందించుకోవాలి. కేవలం ప్రాంప్ట్ యూజర్లు మాత్రమే కాదు, సిస్టమ్ థింకర్లు, AI నీతి శాస్త్రవేత్తలు, డిప్లొమైంట్ ఆర్కిటెక్ట్లు, అనువర్తిత పరిశోధనలు అందరూ అప్గ్రేడ్ అవ్వడం చాలా అవసరం. రాబోయే దశాబ్దం ఏఐని ఎవరు మొదట స్వీకరించారనే దాని గురించి కాదు, కానీ దానిని ఎవరు లోతుగా అర్థం చేసుకొని నాయకత్వం వహించారనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.